హాయ్ ఫ్రెండ్స్ అన్న, హాయ్ ఫ్రెండ్స్ అన్న. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మేము గుడికి పోతున్నాం ఫ్రెండ్స్, కొత్త గుడికి పోతున్నాం. చూడండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న ఇలా అక్క వచ్చింది, ఇవాళ చెల్లి వస్తుంది. చూడండి ఆడ ఎట్టెట్టు ఉంటుంది. బాయ్, మళ్ళీ గుడికాడ కలుసుకుందాం. బాయ్ అన్న. వస్తావా జేజే కాడికి వస్తావా? ఇవేనంట మెట్లు, ఎక్కుట ఎక్కుట వాలి. చూడు. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కుతున్నాం మెట్లను, దేవుని కాడికి పోతున్నాం ఇక. చూడుర్రి వీడియో మొత్తం, సరేనా? ఈ రెండు మెట్లకే. అమ్మమ్మకు చల్లగా చదవకటైందిరా. ఏం నడచలేదు. అమ్మమ్మ కాళ్ళ నొప్పులతోటి ఉరికొస్తూ నడుస్తుంది. కాళ్ళ నొప్పులు ఉన్నాయంట అమ్మ. జీజా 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 జీజా. వచ్చినాం ఇక, వచ్చినాం ఇక, దగ్గరకు వచ్చినాం, దగ్గరకు వచ్చినాము దేవుని కాడికి. చూటిగా నడుచుకుంటూ వస్తాను, దగ్గర ఆడుకుంటే దగ్గర ఆడుకుంటే నీకేమైంది? ఆడ ఉరికొస్తాడు ఇక. ఆ లక్క అయితే ఇంకా ఉరికొస్తుంది.
మనము దేవుని కాడికి
దారి దేవుడు కనిపించాలంటే ఇంత మాత్రం తిప్పలు పడాలి. సాపుగా పోతే ఏముంటుంది? ఇదేం చెట్టు ఏమో, ఇదేం చెట్టు ఇది? ఆ? ఆ? పలక జమ్మడి చెట్ట?
దాని పండ్లు తింటారు.
పండ్లు కాయలే. చూడిగా ఏం చేస్తున్నావు చూడి? దిగ్గాడుకుంటూ దిగ్గాడుకుంటూ వస్తున్నావురా. నువ్వు మంచోనివిరా.
అది పాలు కొట్టి తాగితే చచ్చిపోతారు.
దానిలో పాలు తాగుదా? పండ్లు తినొచ్చా మరి?
పండ్లు తింటారుగా, ఎర్రగా ఉంటాయి.
ఎక్కువ ఎక్కువ అట్లా మెట్ల మీదకి వెళ్ళి ఇక్కడ వస్తా, బండ్ల మీదకి వెళ్ళి.
ఇక్కడ రావద్దు.
వచ్చింది పా గుడి, వచ్చింది పా. గానే ఉంది, ముందరనే ఉంది గుడి. గుడి ఎట్లా అనిపిస్తుంది చోటి? జే చేయడమ్మా అమ్మా, జే చేయడురా. దిగ్గాడు కూడా దిగ్గాడు కూడా పోతుంది. జే చేయడురా పొట్టి. దా ఉరికిరా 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 ఉరికిరా. దాపడి పొట్టేమా, మనుషులు ఎవ్వరు నడసలేరు పొట్టి ఈడంగా తోపుర్తి. మనమే వచ్చినామంట. కింద అడిగితే కూడా ఈడంగా ఎవరు పోతలేరు అని చెప్తుర్రు. దేవాలయం మంచిదే కానీ కాకపోతే మనుషులు ఎక్కువ మంది వస్తలేనట్టు. ఏమైంది?
కాలు గుంజుతున్నాయి.
కాలు చేతులు గుంజుతున్నాయా?
ఆ, ఆ.
మరి ఎట్లా అనుకున్నావు?
ఏ,
సాపుగా పోదాం అనుకున్నావు దేవుని కాడికి?
రోడ్డు ఉందంట మంచిగా, రోడ్డు మీకు వెళ్ళి పోదాం అనుకున్నా.
రోడ్డు పొరత పోవద్దు. ఈ మెట్లు ఎందుకు వేసిర్రు? కాళ్ళ నొప్పులు గిల్ల నొప్పులు పోతాయి ఇట్లా నడిస్తే మంచిగా. సాపుగా పోతే అందుకే కాళ్ళ నొప్పులు అయినాయి ఈ కాలంలో. ఆ కాలంలో మంచిగా ఉండేది, అందుకే మెట్ల పొరత నడుచుకుంటూ పోయేది. పరి పరి పరా చిట్టోడా.
ఈయనే ఉండ పో బిడ్డ నేను.
ఎందుకు? గుడికానే ఉండు.
గుడికాడ ఉంటా. ఎవరన్నా ఇంత పెట్టరా?
పెడతారు ఇక.
ఎవరే పెట్టరు.
వీడికి ఎవరు వస్తామో వస్తలేనట్టు, నీకు కూడా పెడతారు ఇక్కడ. మంది వస్తేనా నాకు తిరుపతి శ్రీశైలము.
ఎందుకురా?
ఏరి మెట్లే పడబడాయి. ఫస్ట్ ఫస్ట్ రాగానే మనకు వినాయకుడు దర్శనం ఇచ్చిండ్రా పట్టి చిట్టమ్మా. ఫస్ట్ ఫస్ట్ వినాయకుడు దర్శనం ఇచ్చిండు మనకు. ఫస్ట్ ఫస్ట్ రాగానే వినాయకుని విగ్రహం పెట్టిండు. జే జనా మొక్కమ్మా, మొక్క మొక్క చిట్టి మొక్కమ్మా పుట్టి మొక్కరా. ఎంత ముద్దు మొక్కుతుంది. జేజా జేజా.
మొక్కాలి ఇద్దరు.
ఇంకా అక్కడ పోదాం పరి, ఇంకా ఏమేమో ఉన్నాయి అక్కడ మీద పై దాకున్నాయి. ఏనమ్మా? ఓ అమ్మ చూడురా, ఇంత మంచిగా ఉంది ఇక్కడ దేవాలయం అయితే. ఇది సహజమైన గుండం ఇది చూడు, సహజంగా ఏర్పడే గుండం ఇది. కాకపోతే ఇలా అంతా చెత్త విషదారం వేసిర్రు. సహజమైన గుండం ఇది. ఇది ఎన్నడో పురాతనమైన దేవాలయం, శివాలయం ఇది. ఆ? ఈ శివాలయం కూడా శిథిలావస్థకు వచ్చింది చూడు. ఏమైంది చూడి, పోతావా ఇట్లా గుళ్ళకు? పో. శివుని కూడా
శివుని గుడి, శివుని గుడి.
అగ్గిపెట్టెలు లేవా ఈడ?
లేవు.
ఇది ఎవరు కట్టించారో గుడి కానీ మంచిగా కట్టించారు.
అగ్గిపెట్టె ఉంది.
కొట్టనాయి.
చూడి ఇక్కడ లింగం మీద పోయి.
దా.
చూటి జేజ మొక్కమ్మ ఒకసారి. అమ్మా జేజ మొక్కు.
మొక్కు. తింటదో ఏమో.
శివాలయం మొత్తం గుండు మీదనే ఉంది దేవుని గుడి. ఎవరు కట్టించారో ఏమో ఇది. దీని చరిత్ర తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మనకైతే తెలియదు. ఈ దేవాలయం వచ్చేసి మాల్కాడు ఉంది గుట్ట మీద. కాకపోతే ఈ దేవుని చరిత్ర అనేది తెలియదు మనకు. ఇక్కడ ఎవరిని అడుగుదామన్నా పూజారి కూడా లేడు. ఈ గుడి ఎవరు కట్టించారు? ఇది శివాలయం ఇది. ఇక్కడ నంది చూడండి, ఇక్కడ ఆర్చ్ చూడండి, మంచిగా రాయితోటి నిర్మించారు. మొత్తం గుడి మొత్తం రాయితోటే ఉంది. ఇక్కడ ఫస్ట్ ఒక విగ్రహం ఉంది. ద్వారం అయితే చిన్నగా ఉంది, 4 ఫీట్ల హైట్ ఉన్నట్టుంది ద్వారం. ఇది చూడండి, కింద మొత్తం రాయే, ఇది మొత్తం రాయే చుట్టుముట్టు. ఆ రాయి మీదనే శివలింగం ఉంది అట్లనే. భస్మంత పువ్వు ఎందుకు?
దేవుని
భస్మంత
స్నానం చేస్తాను.
భస్మంత పువ్వు అంటే ఇది ఏందమ్మా? అదెందుకు? ఇంకో దేవుని కాడ పెట్టి ఇట్లా పూలు. నువ్వు తెచ్చిన బసంత పూలు చూడు, ఎంత దేవుని కాడ ఎంత ముద్దుగున్నాయి. దేజం ఇది అయ్యావా? నీకే కావాలనా? హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇక్కడ శివాలయం అయితే చూసినా కానీ శివాలయాన్ని తెలిసి మన ఎవరు నిర్మించారు ఏం కథ అనే అది చరిత్ర అయితే మనకు తెలియదు. ఎందుకంటే నేను కొత్తగా వచ్చిన.
నేను ఫస్ట్ టైం ఇది చూడడం శివాలయం ఇక్కడ. ఇది కాకపోతే ఇది పురాతన శివాలయం లెక్క ఉంది. మన ఈ నిన్న మొన్న నిర్మించిన శివాలయం కాదు. చరిత్ర తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకోసారి వీడియో చేసి పెడతా. చరిత్ర అందరూ చూస్తారు, తెలిసిన వాళ్ళు చెప్పండి. ఇంకా అక్కడ ముందర కూడా చాలా దేవాలయాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. చూడు, లాస్ట్ వరకు చూడండి వీడియో.